హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ రవ్వ మినపప్పుతో చాలా healthy breakfast లేదంటే స్నాక్ recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చేసి ఫస్ట్ ఒక పావు కప్పు మినపప్పు తీసుకున్నామండి. దీన్ని మంచిగా 2 సార్లు నీళ్లు పోసి కడిగేసుకుందాము. కడిగిన తర్వాత నీరంతా వంపేసేసుకుని ఇప్పుడు దీంట్లో సరిపడినన్ని నీళ్లు పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకుందాము మూత పెట్టేసి. గంట తర్వాత చూద్దామండి, చక్కగా నానిపోయిందనమాట పప్పు. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని పప్పుని మిక్సీ జార్లోకి మార్చుకుందామండి. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళు యాడ్ చేసుకుని, ఇంకంతకంటే ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. పిండి మనకి గట్టిగాను ఉండాలి, అలా నేను కొంచెం బరకగాను ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది మనకి. మరీ మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇంకొక బౌల్ తీసుకున్న దాంట్లో అరకప్పు బన్సీ రవ్వ తీసుకున్నాం అనమాట. గోధుమ రవ్వ సన్నగా ఉంటుంది కదా, అది. నీళ్లు పోసి దీన్ని 2 సార్లు కడిగేసుకుందాము. పావు కప్పు మినపప్పు తీసుకున్నామంటే అరకప్పు అనేది రవ్వ సరిపోతుందండి కరెక్ట్గాను. నీళ్ళంతా వంపేసుకొని ఇప్పుడు రవ్వ గట్టిగా పిండేసేసి మినప్పిండితో పాటు కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్నంతా మంచిగా కలిపేసుకుందామండి. కలిపేసేసి ఒక 5 నిమిషాల పాటు నానితే సరిపోతుందండి. ఇంకంతకంటే ఎక్కువగా నానాల్సిన అవసరం లేదు రవ్వ. మొత్తం చక్కగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోగా మిక్సీ జార్లో వచ్చి ఒక 10 నుంచి 15 దాకా పుదీనా ఆకులు తీసుకున్నామండి. తర్వాత కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసి మొత్తం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. నీళ్ళు ఏమీ యాడ్ చేయొద్దండి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది మనకి, చక్కగా రవ్వ అంతా నానిపోయిందనమాట. దీంట్లో ఈ మసాలా వేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు అండి. మనం మినప్పప్పుతో పాటే కలిపి నానబెట్టుకున్నాం అనమాట. వేరే ఒక గిన్నెలో ఒక గంట పాటు నానబెట్టుకున్నాం అనుకుని చక్కగా నానిపోతుంది. దీన్ని కూడా పప్పు వేసేసుకుని పిండితో పాటు కలిపేసుకున్నాం. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. దీనిలో కారం అంతా పచ్చిమిర్చి కారమేను. ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం కారంగానే ఉన్నాయి, అందుకే నేను 2 తీసుకున్నాను. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు కడాయిలో వచ్చి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. దీనిలో కొంచెం పిండి వేసుకుని కొంచెం పలుచగా దీన్ని స్ప్రెడ్ చేసుకుందామండి. మరీ పలుచగా కాకుండా అలా అని మరీ ముద్దగాను కాకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట రొట్టె అనేది. ఇక్కడ మనం కొంచెం డీప్గా ఉన్న కడాయి తీసుకున్నామండి. కడాయిలోనే వేసుకోండి ఈ రొట్టె, అప్పుడే బాగుంటుంది. పెనం మీద వేసుకుంటే మనకు ఆ క్రిస్పీనెస్ అనేది రాదండి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకుందాము. ఒక్కొక్క పక్క వేయడానికి మనకి ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే పడుతుంది. ఎర్రగా బాగా కరకరలాడేటట్టుగా వేయించుకుని తీసుకుందాము. పిండి వేసుకున్న తర్వాత వేళ్ళకు వచ్చేసి కొంచెం నీళ్ళైతే అప్లై చేసుకుని దీన్ని స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. చూసారు కదా, రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలింది. నూనె అయితే కొంచెం పడుతుందండి, అప్పుడే మనకి ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుంది. మీకు తక్కువ నూనె కావాలని తక్కువ నూనె వేసుకుని కాల్చుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నూనె కూడా ఎక్కువగా అయితే పట్టదు. ఇంకా చట్నీ కానీ ఏమీ అవసరం లేదండి, అలానే తినేసేయచ్చు. ఇంకొకటి కూడా వేసి చూపెడతాను. చేసుకోవటం అయితే చాలా అంటే చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
పావు కప్పు మినపప్పుకి అరకప్పు అనేది గోధుమ రవ్వ అండి. ఇంకంతకంటే దాన్ని మెజర్మెంట్ అనేది మార్చుకోవద్దు. మీరు ఏదైనా కానివ్వండి, గిన్నె కానివ్వండి, గ్లాస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కప్పు కానివ్వండి, ఒక మెజర్మెంట్ పెట్టుకుని దాని ప్రకారం అన్నీ వేసుకోండి. మనం గోధుమ రవ్వ కలుపుకున్న తర్వాత మినప్పిండిలో ఒక 5 నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇంకెక్కువగా నానబెట్టుకోవద్దు, రవ్వ అనేది మెత్తగా అయిపోతుంది. రవ్వ ఎక్కువ నానిందంటే మనకి క్రిస్పీనెస్ అనేది రాదనమాట. చూసారు కదా, ఒక పక్క మనకి ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. వేడి వేడిగా తిన్నారనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎవరు తిన్నా కానీ మెచ్చుకోకుండా ఉండలేరనమాట. అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉందనమాట. పుదీనా అన్నీ వేసుకున్నాం కాబట్టి మసాలా ఫ్లేవర్తో చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.